సీతనైతే రావణుడు లంకకి తీసుకువెళ్ళగలుగుతాడు. కానీ అక్కడికి వెళ్ళాక సీతాదేవి ఆహారం, నిద్ర అన్నీ మానేసి రామనామాన్నే జపిస్తూ కూర్చుంటాది. అలా ఉంటే సీతాదేవి ప్రాణాలే పోతాయని బ్రహ్మదేవుడు భయపడి ఇంద్రుడిని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికిస్తాడు. దాన్ని తీసుకువెళ్లి అశోకవనంలో ఉన్న సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు. దాంతో ఇంద్రుడు నిద్రాదేవిని వెంట పెట్టుకుని లంకలో ఉన్న అశోకవనానికి వెళ్తాడు. కానీ ఇంద్రుడిని చూసిన సీతాదేవి రావణుడే మారు వేషంలో వచ్చాడేమో అని అనుకొని భయపడుతుంది. ఇంద్రుడు నేను రావణుణ్ణి కాదు తల్లి అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా సీతాదేవి వినుకోదు. దాంతో దేవతలను ఎలా గుర్తించాలో రాముడు సీతాదేవికి చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇంద్రుడి వైపు పరిశీలనగా చూస్తుంది. అయితే ఇంద్రుడు ఒక్కసారి కూడా రెప్ప ఆర్పడు, తన పాదాలు కూడా నేల మీద తాకవు. దాంతో వచ్చింది నిజంగానే ఇంద్రుడు అని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని తీసుకుంటుంది. ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో ఉన్నంత కాలం ఒక్క మెతుకు అన్నం కూడా ముట్టకుండా రామనామాన్ని ధ్యానిస్తూ కూర్చుంటుంది. అందరూ చెప్పండి జై శ్రీరామ్.